Hi friends, welcome back to Telugu big boy trucks. ఇప్పుడు మనం వచ్చేసి శివన్నగూడెం వెళ్తున్నాం. శివన్నగూడెం డ్యామ్. అక్కడ నుంచి ఒక టిప్పర్ తీసుకుని వస్తున్నాం. చలో వచ్చేయండి, వీడియో ఎట్లా ఉందో చూడండి. చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం నైట్ జర్నీ ఉంటుంది, ఎలా ఉంటుందో చూద్దాం రండి. Let's go. Present మనం వచ్చేసి Peddamberpet toll gate, outer ring road toll gate దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఇది Peddamberpet outer ring road toll gate. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నాగార్జున సాగర్ రోడ్కి వెళ్ళిపోవాలా. అక్కడ దిగేసేయాలి. అక్కడ దిగి నాగార్జున సాగర్ రోడ్ వెళ్ళిపోవాలా. అవుటర్ మీద నుంచి నాగార్జున సాగర్ రోడ్కి దిగుతున్నాము. ఇలా దిగేటప్పుడు మాత్రం టర్నింగ్స్ చాలా ఘోరంగా ఉంటాయి. చూసుకొని మెల్లగా నిదానంగా వెళ్ళాలి. చూస్తున్నారు కదా టర్నింగ్స్ ఎట్లా ఉన్నాయి. స్పీడ్ వచ్చి రప్పున మలిపిరనుకో, రప్పున కింద పడతారు. ఇలా దిగినాక మళ్ళీ టోల్ గేట్ వస్తుంది. ఆ టోల్ గేట్ ఎగ్జిట్ కావాలి. ఎగ్జిట్ అయితే నాగార్జున సాగర్ హైవేకి వెళ్ళిపోతాం. మనం పెద్దమరిపేటలో టోల్ గేట్ ఎలా అయితే చూసినామో అలాంటి టోల్ గేట్ ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది. అది ఎంట్రీ, ఇది ఎగ్జిట్. ఇప్పుడు మనం ఎగ్జిట్ అవుదాం. ఓకే, లేచింది, పోదాం. ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ సిటీ లోపలికి వెళ్ళిపోతాము. ఇట్లా రైట్ తీసుకుని వెళ్ళిపోతే హైవేకి వెళ్తాం, నాగార్జున సాగర్ హైవే. సో మీకు ఆడ బోర్డు కనిపిస్తుందో. మళ్ళీ ఇక్కడ మనం ఇట్లా సర్కిల్ ఉంటుంది, సర్కిల్ కాడ రౌండ్గా దిగి స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇది పెద్ద పైపుల లోడ్ వేసుకుని పోతుంది. ముందు అదైతే పోని, అది పోయిన తర్వాత దాని వెంబడి మనం వెళ్ళిపోదాం.
ఇట్లా రౌండ్ తిరగాల, తిరిగి ఇట్లా సీదా వెళ్ళిపోవాల. పెద్ద హిటాచి ఇది. ఇది రైట్ సైడ్లో ఇబ్రహీంపట్నం చెరువుకట్ట ఇట్లా రైట్ సైడ్లో ఉంటుంది. మనం కింద నుంచి పోతున్నాం, పైన ఇంకో రోడ్ ఉంటుంది, చెరువుకట్ట రోడ్ ఉంటుంది. అది వచ్చేటప్పుడు కనిపిస్తుంది, దాని మీద నుంచి వస్తాం. ఇది కింద నుంచి పోయే రోడ్డు. ఇబ్రహీంపట్నం ఎంట్రన్స్. ఇప్పుడే చెరువుకట్ట దిగేసినాం ఇబ్రహీంపట్నంది. ఎంట్రీ అవుతున్నాం ఇబ్రహీంపట్నం. ఇది లెఫ్ట్ సైడ్ బస్ స్టాండ్ లెఫ్ట్లో ఉంటుంది. ఇది బస్ స్టాండ్ కనిపిస్తుందా? చలో ఇబ్రహీంపట్నం దాటేసినాం. మన ప్రయాణం కొనసాగిద్దాం ఇంకా ముందుకి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలా. లెఫ్ట్ తీసుకుంటే శివన్నగూడెం డ్యామ్ రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని వెళ్ళిపోదాం.
Continue on Loyapalli Road for 22 kilometers.
Left తీసుకున్నాం. ఇక్కడ నుంచి చక్కగా ఒకటే రోడ్, ఇంకా శివన్నగూడెం డ్యామ్ రోడ్ ఇది. ఈ ఊరు వచ్చేసి గున్గాల్. గుంగాల్ ఊరు దాటేసినాం ఇప్పుడే. ఇక్కడ నుంచి మన బండి ఇంకా 25 కిలోమీటర్ల లొకేషన్లో ఉంది. చుట్టుపక్కల కొత్తిమీర తోటలు ఉన్నట్టున్నాయి. వెళ్తుంటే కొత్తిమీర వాసన వస్తుంది, మంచిగా వస్తుంది కొత్తిమీర వాసన. రంగాపూర్ ఈ విలేజ్, రంగాపూర్ ఊరు ఇది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి రంగాపూర్ నుంచి. లెఫ్ట్. మళ్ళీ ఇక్కడ నుంచి రైట్. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటూ ఒక 5 కిలోమీటర్లు పోతే తెలంగాణ అరకు, తెలంగాణ అరకు అనే లొకేషన్ వస్తుందంట. అక్కడ బోర్డు అయితే పెట్టారు, మళ్ళీ చూసి చెప్తున్నా మీకు.
రోడ్డు మొత్తం డౌన్ ఉంది. డౌన్లో ప్లస్ ఫుల్ టర్నింగ్లు ఉన్నాయి ఇక్కడ. ఈ గుట్ట మొత్తం డౌనే ఉంటుంది ఇది. ఓ బండి చూడు ఎట్లా పోతుంది స్పీడు. మొత్తం ఇట్లా డౌన్ ఉంది. ఆ డౌన్లోనే ఫుల్ టర్నింగ్లు ఉన్నాయి. మళ్ళీ ఏదో ఒక ఊరికైతే ఎంట్రీ అయినాం. ఎల్లమ్మ తాండా. ఈ ఊరి పేరు వచ్చేసి ఎల్లమ్మ తాండా. బస్ మనకి విలేజ్ వచ్చేసి బోడకొండ. అరే జరుగురా చింటూ.
ఇది వచ్చేసి శివన్నగూడెం, శివన్నగూడెం బస్ స్టాప్ ఇది. మన సిటీ బస్సులు ఇక్కడ దాకా వస్తున్నాయి. ఇబ్రహీంపట్నం డిపో బస్ అది. మరి అటు నుంచి అటు మాల్ వెళ్ళిపోతుందేమో అనుకుంటున్నాను నేనైతే. బస్సు ఇక్కడనే రిటర్న్ అయిపోతుంది ఇబ్రహీంపట్నంకు. లాస్ట్ శివన్నగూడెం. మనకి బండి వచ్చేసి మనం పికప్ చేసుకోవాల్సిన బండి శివన్నగూడెం దాటి 1 కిలోమీటర్ ఇంకా ముందుకు వెళ్ళాలి. ఆల్మోస్ట్ వచ్చేసినాం అనుకోండి. బండి సీజింగ్ బండి అనమాట అది, టిప్పరు. ఫైనాన్స్ కట్టకపోతే మన సీజర్లు బ్యాంక్ వాళ్ళు వచ్చి బండి సీజ్ చేసుకుని తీసుకొని వెళ్ళిపోతున్నాం. తీసుకుని వెళ్ళాలా.
In 300 meters, your destination will be on the left.
బండి స్టార్టింగ్లో లేదు. so మాకు కాల్ చేసిర్రు, మనం పోయి బండి పికప్ చేసుకొని టోయింగ్ చేసుకొని తీసుకొని హైదరాబాద్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఇది బండి సీజింగ్ బండి సీజ్ చేసినాం అనమాట. ఇప్పుడే కట్టేసుకున్నా, టోయింగ్ కట్టేసుకున్నా. బండి కస్టమర్ ఇవ్వడు అనమాట, అట్లని టోయింగ్ కట్టేసినాం. కట్టేసుకుని హైదరాబాద్ శ్రీరామ్ ఆటోమొబైల్ తీసుకుని పోవాలా. ఓకే ఫ్రెండ్స్, చుట్టూ ఎవరు లేరు, ఒక్కనే ఉన్నా, మొత్తం అడవి. నా వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో పెడతా ఉంటా. బాయ్.